వేములవాడ రూరల్ మండలం నాగేపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ గ్రామ శాఖ నాయకులు, నూతన వార్డు సభ్యులు మంగళవారం రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆది శ్రీనివాస్ వారికి పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. నూతన వార్డు సభ్యులకు శుభాకాంక్షలు తెలిపి సత్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడారు. గ్రామాల అభివృద్ధితోనే రాష్ట్రం ముందుకు సాగుతుందని అన్నారు. నూతన పాలక వర్గానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొడ్డి రాజు, మండల అధ్యక్షుడు వకుల భరణం శ్రీనివాస్, గ్రామ సర్పంచ్ చింతపంటి మల్లేశం, ఉప సర్పంచ్ వినోద్, వార్డు సభ్యులు, గ్రామస్తులతో పాటు తదితరులు ఉన్నారు.
అందరు లైన్లో చూడరు మొత్తం. ఇప్పుడు కండువా కప్పుకున్నారు అందరు.
ఓకే, శుభాకాంక్షలు, అందరికి నమస్కారాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేరిన మీ అందరి పేరు పేరున ధన్యవాదాలు అందరికీ. ఏ ఇట్లా మాట్లాడించుకో.
ఈరోజు నాగయ్యపల్లె, పోషెట్పల్లె గ్రామాలకు చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే ఆసీనన్న గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచ్ చింతపంటి మల్లేశం గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ వినోద్ గారు, అదేవిధంగా వార్డు సభ్యులు కొత్తగా ఎన్నికైనటువంటి అందరూ మన ప్రభుత్వ ఎమ్మెల్యే ఆసీనన్న గారికి కలవడం జరిగింది. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు కాబోతుంది. కాబట్టి ప్రజాపాలన భాగంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పాలన చూసి, ఈ పథకాలు చూసి, ఈ గ్యారంటీలు చూసి, ఎందుకంటే వారు గ్యారంటీలు ఇచ్చినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని అమల్లో పెట్టిరు కనుక దానికి ఆకర్షించి ఈ నాగయ్యపల్లె, పోచడపల్లె గ్రామానికి చెందిన యువకులు, పెద్దలు జాయిన్ కావడం జరిగింది. అందుకు మాకు మొన్న జరిగిన ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ని, వార్డు మెంబర్లను భారీ మెజార్టీతో మా గ్రామ ప్రజలు, పోచడిపల్లె, నాగేపల్లె గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అదేవిధంగా రూరల్ మండల్, అర్బన్ మండల్ కాంగ్రెస్ నుంచి గెలిచిన సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ వారిని బా అతి భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు, నాకు వారికి అందరికీ, రైతులకు కానీ, మహిళా అక్కజల్లలకు కానీ, పెద్దలకు, కాంగ్రెస్ పెద్దలకు కానీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇదే విధంగా రాబోయే స్థానిక ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ కౌ కౌన్సిలర్లు అదేవిధంగా ఇట్లనే ఇదే మూమెంట్ తోటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండి ప్రజలు ఇట్లనే పట్టం కడతారని అనుకుంటూ, అదేవిధంగా మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పెట్టిన విధంగా సన్నబియ్యం కావచ్చు, రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా రెండు రెండు వందల యూనిట్ కరెంటు మాఫీ కావచ్చు, అట్లాగే మహిళా సంఘాలకు ఇరవై లక్షల రుణమాఫీ రుణాలే కావచ్చు, గ్రూప్కు గ్రూప్కు రుణాలే కావచ్చు, అదేవిధంగా ఇట్లనే చేసుకుంటూ చెప్పుకుంటూ పోతే ఇట్లాంటి సంక్షేమ ఫలాలు ఎన్నో ఉన్నాయి కనుక ఇంకా కూడా బీఆర్ఎస్ పార్టీ మొత్తం అలా పునాది లేకుండా కాంగ్రెస్ పార్టీలో ఇంకా ఇంకా ఎవరన్నా ఉన్నా welcome join కావచ్చు అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
పోచెట్టిపల్లె నాగాయపల్లెకు సంబంధించినటువంటి వారి పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ వైపు ఆది సీనన్న గారి సమక్షం లోపట మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి మరి గ్రామ యువకులకు, వార్డు మెంబర్స్కు వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక మరి పార్టీలోకి స్వాగతం పలుకుతూ, మరి ఏదైతే ఈ ప్రాంతం లోపట బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి సంక్షేమ కార్యక్రమాలు మరి ప్రజలందరికీ చేరువ విషయం లోపట ఆకర్షితులై వస్తున్నటువంటి మరి కాంగ్రెస్ శ్రేణులందరినీ కూడా మరి రాబోయే రోజుల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మీరందరూ చేరిక చేరినటువంటి వ్యక్తులు మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మీరందరూ తోడ్పడవలసిందిగా మీ అందరినీ మరొకసారి కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.